మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with A S R programme లో మళ్ళీ చెప్తున్నా, T S twenty four news channel అనేది ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం యుద్ధం చేస్తుంది. దీనిలో ఎవరికి ఎటువంటి అనుమానం అక్కర్లేదు. మిత్రులారా, ఈరోజు వార్తలు తీసుకుంటే బీజేపీని బొంద పెడతామని చెప్పేసి సీఎం revanthreddy అంటుండు. బీజేపీని బొంద పెడతాయట ఈ రేవంత్ సర్కార్. నేను ఇలా ఓపెన్గా అడుగుతున్నా, అయ్యా revanthreddy గారు, నీకు దమ్ముంటే రాత్రిపూట బీజేపీ నాయకుల కాళ్ళు పట్టుకోకపోతే చాలు, నువ్వు బీజేపీని గెలిచినట్టే. ఈ రాష్ట్రాన్ని దోసుకొని అటు గుజరాత్కు ఇటు ఢిల్లీకి కప్పం కట్టకపోతే నువ్వు బీజేపీని బొంద పెట్టినట్టే. బొంద పెట్టుడు కాదు సంగతి. యోగి చూడుర్రి, బాంబుల మంత్రి కొడుకు దౌర్జన్యం, భూమి కబ్జాలు చేస్తూ ఒక దిక్కు ఒక మంత్రి ఉంటే కోట్ల రూపాయలు పర్సంటేజ్ కింద మా బట్టి గారి పేరు ఇక నుంచి పర్సంటేజ్ మంత్రి అని పేరు పెట్టుర్రి, పర్సంటేజ్ల కింద ఆయనే పైసలు దోసుకుంటా అంటే revanthreddy వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ అనుచరులు కోట్లాది రూపాయలు లక్షల స్కాములు చేస్తుంటే ఇది కప్పిపుచ్చుకోనీకి అటు ఢిల్లీకి ఇటు గుజరాత్కు కప్పం కడుతూ పైగా telangana లో వచ్చి ఇగో ఇట్లాంటి బొంద పెడతా ఇక దాన్ని దీన్ని అని డ్రామాలు ఆడతాడు. మిత్రులారా, telangana సమాజానికి తెలవాలి. ఇంకో చూడండి, సారీ చెప్పకపోతే నీ సినిమాలు ఆడనివ్వం, pawankalyanకు మంత్రి komatreddyvenkatreddy warning. telangana దిష్టి తగిలి కోనసీమ కొబ్బరి చెట్లు ఎండిపోయినాయి అన్నట్టుగా ఓ స్టేట్మెంట్ ఇచ్చింది కదా, దానికి వారం పది రోజుల తర్వాత ఎందుకు వీళ్ళు హఠాత్తుగా లేచిరంటే, telangana లో గ్రామాలలో పోతే కాంగ్రెస్ వాళ్ళు మీరు ఏం చేసిర్రా నాయన అని అడుగుతుంటే వాళ్ళకి ముఖం లేదు. మరి ఏం చేయాలంటే telangana కు మీరేం ఉద్ధరించింది లేదు కాబట్టి telangana మీద ఏదో ప్రేమ ఉన్నట్టు మన నీళ్లు వాటర్ మిక్సింగ్ చేసే మన ఇంకన్నా తర్వాత ఇంకా కొంతమంది పవన్ బాధ్యతాయుతంగా మాట్లాడడం నేర్చుకొని పొన్నమన్న, ఇట్లా కొంతమంది వాకిటి శ్రీహరి, ఇట్లా కొంతమంది డిమాండ్ చేస్తుర్రు. ఎందుకు డిమాండ్ చేస్తుర్రు అంటే వీళ్ళు పల్లెల్లోకి పోతే రైతుల నుంచి ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. ఆ వ్యతిరేకతను తప్పించుకోవడానికి డ్రామాలు ఆడుతూ ఇట్లాంటి వేషాలు వేస్తుర్రు. కాంగ్రెస్ అంటేనే ఇక మామూలు వేషాలు కాదు, మామూలు కథ కాదు. మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. మూడు కోట్ల మంది దేవుళ్ళు ఎందుకు? హిందూ దేవుళ్ళపై రేవంత్ అనుచిత వ్యాఖ్యలు. మూడు కోట్ల మంది దేవుళ్ళు ఎందుకు? మూడు కోట్ల మంది దేవుళ్ళు ఎందుకన్న revanthreddy ఈ కబ్జాలు చేసుడు, ఈ కోట్ల రూపాయలు సంపాదించుడు, ఆ ఢిల్లీకి గుజరాత్కు మూటలు కట్టే బదులు దేవుళ్ళు ఎందుకన్నా నువ్వు ఇంకా బతికేందుకు revanthreddy? చచ్చిపో, వీలైతే చచ్చిపో. కనీసము telangana కు మంచివాని అన్న అవుతావు, మంచి చేసినవని అన్న అవుతావు.
ఏమన్యాయం ఇది? ఏళ్ళ నుంచి కాంగ్రెస్ అంటేనే కాంగ్రెస్ హిందూ దేవుళ్ళ మీద, దేవతల మీద, గుళ్ళ మీద, సంస్కృతి మీద దాడి చేయడానికి పుట్టినటువంటి పార్టీ అది కాంగ్రెస్. ఆ కాంగ్రెస్ లో నిన్నగాక మొన్న చెప్పింది కదా, కాంగ్రెస్ అంటే ముస్లింలు, ముస్లింలు అంటే కాంగ్రెస్. అది పరిస్థితి. మిత్రులారా, పల్లెలలో పోదాం, ముఖ్యంగా తాండాల గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తాండాలలో ఏం జరుగుతుంది, తాండా ప్రజల మనోభావాలు ఏంది, ఆ లంబాడి హక్కుల రాష్ట్ర అధ్యక్షులు మన రామన్ననుడు. రామన్న నమస్తే
నమస్తే నమస్తే అన్న.
అన్నా, ఎలా ఉన్నారు
బాగున్నామన్నా బాగున్నామన్నా.
అన్నా?
ఇప్పుడు తండాలలో గ్రామాలలో గ్రామ పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి అంతా ఆ వేడిలలో గ్రామాలన్నీ అటు సర్పంచ్ కావాలి, వార్డు మెంబర్లు కావాలని పోటాపోటీగా నడుస్తూ ఉన్నది.
అనే అన్నా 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 ఇప్పుడు ఇప్పుడు
మా తండాలు కూడా ఈరోజు కేసీఆర్ పుణ్యమా అని తండాలను ప్రత్యేక పంచాయతీ ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి ఈ రోజు మా తండాలో ఏ పార్టీ వాళ్ళైనా మా వాళ్ళు సర్పంచులు అవుతారంటే అది కేసీఆర్ సార్ పుణ్యం. ఎందుకంటే లంబాడి హక్కుల పోరాట సమితి ఆ ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా మా తండాలో మా రాజ్యం కావాలి, మా తండాలను ప్రత్యేక గ్రామాల నుండి విడదీసి ప్రత్యేక గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయాలి. ఎందుకంటే మా తండాలకు గ్రామాలతో కలిసి ఉండడం వల్ల మా తండాలు అభివృద్ధి చెందడం లేదు. మా తండాలను గ్రామ పంచాయతీలుగా చేస్తేనే మా తండాలకు రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, తాగునీటి వ్యవస్థ కానీ, ఆరోగ్య పరిస్థితి ఇక్కడ నుండి వేరే ప్రాంతాలకు ఆ దవాఖానకు పోవడానికి గిడంగా మాకు సరైన వసతులు లేవు, మా తండాలలో బడులు లేవు. కాబట్టి మా తండాలను గ్రామ పంచాయతీ ఏర్పాటు చేస్తే ఈ అన్ని వసతులు వస్తాయి. ముఖ్యంగా గ్రామ పంచాయతీలో జరిగే ప్రభుత్వ అధికార యంత్రాంగం కనీసం మా తండాను వచ్చి చూస్తుంది, ఏదైనా ప్రభుత్వ ప్రోగ్రాంలు మా తండాలలో జరుగుతాయనే ఒక మంచి లక్ష్యంతోనే మా తండాలను telangana రాష్ట్రం ఏదైతే ఆంధ్ర నుండి విడిపోయి telangana అనా
రమణ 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 ఇన్నేళ్ళ ఈ కాంగ్రెస్ ఈ టీడీపీ కదా ఈ రాష్ట్రాన్ని పాలించింది. ఏ ఏ కాంగ్రెస్ ఓడో ఏ టీడీపీ ఓడో ఎప్పుడన్నా తాండాలలో నిలబడి తాండాల కోసం ఓట్ల ముందు ఎలక్షన్ల డ్రామాలు ఆడిన వాళ్ళు తప్ప తాండాల్ని గ్రామ పంచాయతీ చేసిన సోయన్ ఉండనా ఇన్ని రోజులు?
అవును అనా చంద్రబాబు నాయుడు
ఇలా వాళ్ళు వచ్చి ఇలా వాళ్ళు వచ్చి తాండాలలో మాట్లాడుతుంటే ఏం చేయాలని నాకు అర్థం కాక నేను నీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను
అనా ఇప్పుడు అదే నవ్వు వస్తుంది.
అన్నా.
ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తండాలను ప్రత్యేక పంచాయతీ కావాలని చెప్పి ఎన్నో సార్లు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నో సార్లు వినతి పత్రం, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఎన్నో సార్లు వినతి పత్రాలు కలుసుడు. అయ్యిందే చిన్న చిన్న తండాలని ఏం గ్రామ పంచాయతీ, ఇంకా ఐదు ఐదు వేల గ్రామ పంచాయతీ ఐదు వేల జనాభా ఉంటే ఒక గ్రామ పంచాయతీ చేద్దామని చెప్పి రాజశేఖర రెడ్డి నమ్ చంద్రబాబు ఏమో చేస్తాం చేస్తామని నమ్మించి అంత గిరిజనుల లంబాడీల గొంతులు కోసి కాబట్టి ఆ రోజులలో కనీసం మా ఆడవిలో ఎవరైనా డెలివరీ కావాలంటే హాస్పిటల్ తీసుకెళ్లాలంటే మా తండాకు రోడ్లు ఉండకపోయేది. కనీసం అంబులెన్స్ కాదు కదా, ఒక చిన్న ఆటో రావాలన్నా రాకపోయేది. అట్లాంటి ఎడ్ల బండ్లు గిట్ట పోయే పోని పరిస్థితులు చాలా ఉన్నాయి. అలా ఎంతో మంది మా అక్కలు అమ్మలు చనిపోయిన పరిస్థితులు ఉన్నాయి. అందుకోసం మేము ఆ రోజులలో మా తండా అనా అప్పటి అప్పటి పాలకులు అప్పటి పాలకులు కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీలు కానీ ఆ పార్టీ పాలకులే మమ్మలను లపా
ఆ సావులకు కారణం ఎవరంటావన్నా? ఆ సావులకు కారణం ఇంకా నాయకులు సిగ్గు లేకుండా తాండాలకు వస్తుంటే మీకు ఏమనిపిస్తుందన్నా ఓట్ల కోసం?
వీళ్ళు ఓన్లీ అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా లంబాడీలంటే గిరిజనులంటే ఓన్లీ ఓటు బ్యాంకు మాత్రమే. కళ్ళుకో సారకో ఓటు వేస్తారు కాబట్టి ఈ తండాలను పట్టించుకోకున్నా పర్వాలేదు అనే రకాలు. అదే విధంగా ఇప్పుడు గిట ఇప్పుడున్న ముఖ్యమంత్రి revanthreddy గారి గిట అదే కనబడుతుంది. అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలైనా ఒక్కనాడు తండాలను పట్టించుకున్న పాపాన పోలేదు. కాబట్టి మేము లంబాడి ప్రజలకు చాలా విజ్ఞప్తి చేస్తున్నాం, మీ ద్వారా T S twenty four news channel ద్వారా చాలా విజ్ఞప్తి చేస్తున్నాం. లంబాడి ప్రజలారా ఆలోచించండి. మనకు మన తండాలను మన రాజ్యం మనం తీసుకొచ్చినాం. తండాలు అభివృద్ధి జరగాలంటే మనము పార్టీలకు అతీతంగా మంచి చదువుకున్న ప్రజలకు ఉపయోగపడే ప్రజల సమస్యలను పరిష్కరించే నాయకుని ఎన్నుకొని ఏకగ్రీవంగా ఎన్నుకుందాం. అనవసరమైన ఈ పార్టీలో ఉచ్చుల పడి అనవసరమైన మీ భూములు అమ్ముకోకండి. ఎందుకంటే ఈ రెండు సంవత్సరాలే మనం చూస్తున్నాం, గ్రామ పాలన వ్యవస్థను మొత్తం నాశనం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అంతకుముందు తండాలం ప్రత్యేక పంచాయతీ అయినాక చాలా తండాలలో శ్మశాన వాటికలు, సీసీ రోడ్లు, ప్రతిరోజు తండా గ్రామ పంచాయతీ శుభ్రం చేసుకోవడం, మంచి నీళ్లు, మిషన్ భగీరథ ద్వారా మనం మా ఆడపిల్లలన రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు బోరు బావుల దగ్గర ఎత్తుకోయి బావుల దగ్గర ఎత్తుకోయి కుండల మీద కుండలు ఎత్తుకొని నడుచుకుంటా నీళ్లు తీసుకొచ్చేదన్న.
అన్నా అన్నా
కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మిషన్ భగీరథ ద్వారా మీ ఇంటి ముందకు మీ ఇంట్లో నల్లా తీసుకొచ్చి నీళ్ళు ఇస్తానంటే అందరు నవ్వుకున్నామన్న. నిజంగా చెప్తున్నా, నవ్వుకున్నాం.
నమ్మిర్రు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల ముందు.
అరే కేసీఆర్ కేసీఆర్ ఎక్కడి ఈ నల్లా మా ఇంట్లోకి తీసుకొచ్చి ఏడ నీళ్ళు, మా గుట్టల మీద మా తండాలు ఏడ తీసుకొచ్చి నీళ్లు నీళ్ళు ఇస్తారని నవ్వుకున్నాం మనం. ఆ పైపులను చూస్తే ఎందుకు అయినా అనుకున్నాం. కానీ నిజంగా చెప్తున్నా, ఇలా మా తండాల నా ఇంట్లో ఇంట్లో నల్లా తీసుకొచ్చి మిషన్ భగీరథ ద్వారా నా అమ్మ నల్ల తిప్పితే నీళ్ళు వస్తున్నాయన్న. అట్లాంటి చేసిన నాయకుడిని ఇలా ఇడిచిపెట్టుకొని ఈ అనవసరమైన నాయకుని తీసుకొచ్చి ఈ రోజు మిషన్ భగీరథ వచ్చే నీళ్ళని గిడ మొత్తం ఆపేసారన్న. అప్పుడు రోజు వచ్చే నీళ్లు ఇప్పుడు వారానికి ఒకసారో పదిహేను రోజులకు ఒకసారో వస్తే వస్తాయి, లేకపోతే లేదు. ఇలాంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము చాలా మా తండాలలో చాలా మంది చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఎలాంటి ప్రభుత్వం పోయి ఎలాంటి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రజల ప్రజలు మేల్కొని మనం తండాలు దాదాపుగా మూడు వేల నూట నూట పదహారు పదిహేడు తండాలు ఉన్నాయి గ్రామ పంచాయతీగా. ఈ అన్నిట్లు పార్టీలకు అతీతంగా మంచి నీతిగా నిజాయితీ.
మూడు వేల తాండాలల్లా మూడు వేల తాండాలల్లా ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. మూడు వేల తాండాలల్లా వందలాది మంది బిడ్డలు, అక్కలు, చెల్లెళ్ళు ప్రెగ్నెన్సీ తోటి దవాఖానకు రావాలంటే ఎడ్ల బండి కట్టుకోవాలి. ఆ దగ్గర ఉన్న ఊర్ల దాకా రావాలి. ఆ దగ్గరికి వచ్చిన ఊర్లల్లో ఎడ్ల బండ్లు మళ్ళీ రోడ్ల మీదకి వస్తాయి, భయపడితే మళ్ళీ ఆడ ఆటో తీసుకోవాలి. వచ్చేటప్పుడు ప్రెగ్నెన్సీ ఉమెను ఆ పొక్కలకెంచి, ఆ రాళ్ళకెంచి, ఆ తొవ్వలేని జాగలకెంచి, ఆ ఒడ్లకెంచి వచ్చేటప్పుడు పడ్డ నరక యాతనకు నారా చంద్రబాబు నుంచి, రాజశేఖర రెడ్డి నుంచి టీడీపీ కాంగ్రెస్ ప్రభుత్వాలే బాధ్యత వహించాలి. వాళ్ళ సావులకి కాంగ్రెస్ టీడీపీ వాళ్ళే బాధ్యత వహించాలి. ఇలా వాళ్ళొచ్చి మేమేదో చేస్తున్నామని ఎలక్షన్లలో డ్రామా ఆడుతుంటే తాండా బిడ్డలు ఆలోచన చేయాలి. ఇప్పటికీ ఆలోచన చేయకపోతే రేపు ముఖ్యమంత్రులు మంత్రుల ముందు లంబాడి వాళ్ళు బట్టలు వేసుకొని వాళ్ళ వాళ్ళ అస్తిత్వాన్ని చూపించే పరిస్థితి తప్ప వాళ్లకు ఒరగబెట్టే వీళ్ళు కేవలం ఆనాడు ఓటు బ్యాంక్ చూసిర్రు, తర్వాత లంబాడోళ్ళు ఉంటే ఇట్లా వీళ్ళ నృత్యాలు ఉంటాయని చెప్పేసి చూపించే పరిస్థితి ఉంటుంది తప్ప వాళ్ళని కాపాడి వాళ్ళని కడుపులో పెట్టుకొని చూసి వాళ్ళ అస్తిత్వాన్ని నిలబెట్టి చూసే పరిస్థితి ఈ రెండు ప్రభుత్వాలకు ఉండవు. మానవీయ కోణం లేని ఈ కాంగ్రెస్, టీడీపీ, బీజేపీలతో సహా ఈ రాష్ట్రంలో మిత్రులారా టీడీపీ నాడు బీజేపీ కలిసినటువంటి ప్రభుత్వమే ఒకప్పుడు. వాళ్ళు కూడా ఏం చేయాలి, తండాల్ని కాపాడింది, తండాలకు ఇలా వాళ్ళ బిడ్డలు వాళ్ళు వాళ్ళకు రాజ్యాధికారం ఇచ్చింది కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ మాత్రమే. ఇది ఎవడు ఒప్పుకున్నా ఎవడు ఒప్పుకోకపోయినా నిజం. అన్న ఇంత ఇంత ముందు మాట అన్నాడు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల ముందు నేను ప్రతి ఇంటికి భగీరథ నీళ్ళు లేకపోతే ఓట్లే అడగనన్న ఒకే ఒక్క మహనీయుడు కేసీఆర్. అలాంటి కేసీఆర్ని కాదనుకొని బాధపడుతున్నా అని చెప్పేసి రామన్న మాటలు విన్నాక నిజంగా గుండె తరుక్కపోతుంది. మిత్రులారా, ఇది సమయమైన ఇది సరైన సమయం. ఓ వారం రోజులు ఎవడైనా తాగిపోయచ్చు, తినిపించచ్చు, ఆ తాగుడు తినడ సంతోషంలో వాడిని పొగడొచ్చేమో కానీ నీ పిల్లల నీ తరాలకి నాయకత్వం ఇలా ఉంటుందని చూపించి ఇంటింటికి భగీరథ నీళ్లు ఇలా వారం రోజులు వాడు తాగిస్తాడేమో కానీ భగీరథ అనేది తరతరాలకు ఇవ్వాల్సిన నీళ్లకు ఒక సూచికగా ఒక దారి చూపించి ఎవ్వడు వెయ్యని మార్గాన్ని వేసిన కేసీఆర్ ఆకాంక్షలు మర్చిపోవద్దని చెప్పేసి రామన్న చెప్తుంటే ఇంత గొప్ప బాధను అనుభవించిన బిడ్డలు ఇప్పటికైనా ఆ మందు మద్యం నుంచి ఆ నోటుకు ఓటు అమ్ముకునే దుర్మార్గమైన ఆలోచన చేసిన revanthreddy ఆలోచన నుంచి, వాళ్ళు చేస్తున్న కుట్రల నుంచి, వాళ్ళు చేస్తున్న ప్రచారాల్ని ఆ కుట్రల్ని చీల్చుకొని మీ తండాలల్లా ఎవరు ఉద్యమం చేసిర్రు, ఎవరు రాష్ట్ర ప్రయోజనాల కోసం నిలబడుతుర్రు, వాళ్ళ మీద ఆలోచన చేయమని చెప్పి చెప్తుండు.